Hi friends, welcome back to my channel. Thotakura curry ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయ్యాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత ఎల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఎల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం వేగనివ్వాలి. ఎల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఇట్లా ఫ్రై అవుతుండగా తోటకూర వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా వాటర్ అన్నీ బయటికి వస్తాయి. ఆ బయటికి వచ్చిన తర్వాత వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడికించాలి. దానిపైన ఒక మూత పెట్టి సిమ్లో పెట్టి బాగా వాటర్ ఎవాపరేట్ అయ్యేదాకా ఉడికించాలి. మూత తీసుకొని కలుపుకోవాలి మధ్య మధ్యలో. అట్లా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మొత్తం వాటర్ ఎవాపరేట్ అయ్యేదాకా ఉంచుకోవాలి. తర్వాత తీసి చూసుకోవాలి. మొత్తం వాటర్ ఎవాపరేట్ అయినాయి. తోటకూర కర్రీ రెడీ. ఎంతో రుచికరమైన తోటకూర కర్రీ రెడీ. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి friends. Thank you for watching.